ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేలా చూడటానికి బిఎల్ఓల పాత్ర ఎంతో కీలకమని నర్సాపూర్ ఆర్డీఓ మైపాల్, తహసీల్దార్ శ్రీనివాస్ అన్నారు. మంగళవారం నర్సాపూర్ పట్టణ సమీపంలోని వైపర్ కళాశాలలో ఎన్నికల విధులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మహేష్, ఆర్ఐ ఫైజల్, ఎన్నికల శిక్షణ అధికారులు లక్ష్మీనారాయణ, ప్రసన్నకుమార్, కొండల్ పాల్గొన్నారు.
బిఎల్ఓ డ్యూటీలు, వాళ్ళు ఫీల్డ్లో ఎదురు వెళ్ళినప్పుడు ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తారు, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఇచ్చేసిన బిఎల్ఓ సూపర్వైజర్స్, బిఎల్ఓస్ అందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు చెప్పే ట్రైనింగ్లో 80% మనకు తెలిసే ఉంటాయి. కానీ ఏ సిచ్యువేషన్ ఎలా వాడుకోవాలి, ఏ విధంగా మనం వాటిని కంప్లీట్ చేస్తే అంటే ఇబ్బంది లేకుండా ఉండాలి, ఫీల్డ్లో మీరు ఏ ఇబ్బంది ఫేస్ చేస్తారో వాటికి ఓవర్కమ్ చేస్తున్నారు. దీనిపైన ఒకసారి మా లెవెల్లో టూ టైమ్స్ అయింది. ఆన్లైన్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో వాళ్ళందరూ కూడా 3 అవర్స్ ట్రైనింగ్ అయింది. తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కూర్చొని ఏ సబ్జెక్ట్ ఎవరు చెప్పాలని డివైడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఓట్ చేయాలంటే కావాల్సింది ఓటర్ లిస్ట్. ఓటర్ లిస్ట్ ఉండి, చిన్న రూమ్ ఉండి ఎలక్షన్ అయితే ఆగదు. భూకంపం వచ్చి ఆల్మోస్ట్ సివియర్ అయితే తప్ప చిన్న చిన్న వాటికి ఏమొచ్చినా ఎలక్షన్ కమిషన్ అయితే ఎలక్షన్ ఆపదు. వన్స్ ఒకసారి షెడ్యూల్ అనౌన్స్ అయిందంటే ఏ రోజు ఎలక్షన్ అంటే ఆ రోజు అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనకు దానికి సంబంధించిన అవేర్నెస్ ఇవ్వడం, ప్లస్ దీంట్లో ముఖ్యమైన ప్రయారిటీ ఓటర్ లిస్ట్ ఎవరు చేస్తారు? బిఎల్ఓస్ మీరే. ప్లస్ ఎలక్షన్ అనుసంధానం, ఎలక్షన్ చేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా మంచి అయినా చెడైనా ఫేస్ చేసేది మీరే.